దేవుని ప్రత్యక్షత అనే రెండో భాగంలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై ఒకటి నుంచి చివరి వచనం దాకా చదివితే, పరిసయ్యులు అక్కడ కూడి ఉండగా యేసుప్రభు వారిని చూచి ఇలాగ అడుగుతున్నాడు, క్రీస్తుని గురించి మీకేమీ తెలుసు, ఆయన ఎవని కుమారుడు అని వాళ్ళని అడుగుతాడు. అడిగినప్పుడు వాళ్ళు తడుముకోకుండా వాళ్ళు రెగ్యులర్గా తోరాన్ని చదువుతారు కాబట్టి అందులో దావీదు కుమారుడు అని వ్రాసి ఉంటుంది. ఆ దావీదు కుమారుడు అని సమాధానం చెప్తాడు. వాళ్ళు అక్కడ రాసిన దాని ప్రకారం కరెక్ట్గానే చెప్తాడు. అయితే యేసుప్రభు ఆ యొక్క వాక్యాన్ని వివరించి చెప్తున్నాడు. అందుకు ఆయన అలాగైతే అని కీర్తనలలో ఉన్నటువంటి ఈ వచనాన్ని తీసుకొని చెప్తున్నాడు. నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచే వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండమని ప్రభు నా ప్రభుతో చెప్పెనని దావీదు ఆయనను అంటే క్రీస్తుని ప్రభు అని ఆత్మలో ఎలా చెప్తున్నాడు? దావీదు ఆయనను అంటే క్రీస్తుని ప్రభు అని చెప్పిన యెడల ఆయన ఎలాగూ దావీదుకి కుమారుడు అవుతాడు అని అడిగాడు. అడిగేసరికి ఇక వాళ్ళకి మారు మాట లేకుండా ఇక ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉండిపోయారు. అంటే నిజమైన వాక్యము ఏం చేస్తుందంటే, ఒక ప్రశ్న వేసినప్పుడు ఆ ప్రశ్నకు తగ్గ ఆన్సర్ చెప్పినప్పుడు ఇక మరలా ఇంకొక ప్రశ్న రాకుండా పోతుంది. దానితో పాటు యేసుప్రభు అంటే కోపం కూడా పెరుగుండొచ్చు. ఇప్పుడు మనకి ఏమర్థమవుతుంది? ఎవరైనా మనకి ఒక లేఖన భావాన్ని అర్థాన్ని చెప్పినప్పుడు ఖచ్చితంగా దాని మీద ఇంకొక ప్రశ్న అనేది ఉండదు. గత భాగంలో చెప్పినట్టుగా దేవుని ప్రత్యక్షత అందరికీ ఉండదు. దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగోల్లో దానియేలుకు మాత్రమే డెబ్బై సంవత్సరాల యొక్క ప్రత్యక్షతని ఆయన వినిపించాడు. అలానే శిష్యులలో పదకొండు మంది ఉంటే తర్వాత పన్నెండో వాడు చేరినప్పటికీ కేవలం యోహానుతో మాత్రమే ప్రకటన గ్రంథం రాయించాడు. అంటే దేవుని మాటలను హృదయం స్వీకరించడానికి సిద్ధపడాలి. ఎందుకంటే మనం ఒకటి చదువుతూ ఉంటాం, లేకపోతే ఒక దాని మీద విశ్వాసం మీద కొనసాగుతూ ఉంటాం. కొన్ని సంవత్సరాల నుంచి ఇదే కరెక్ట్ అని అనుకుంటున్నప్పుడు ఒక మనిషిని ద్వారా చెప్పబడినప్పుడు మన హృదయం స్వీకరించడానికి ఇష్టపడకపోతే డైరెక్ట్గా దేవుని ఆత్మ మనతో